లింగరాజుపల్లి ప్రభుత్వం డైట్ కాస్మోటిక్ ఛార్జీలు పెంచిన నేపథ్యంలో మండల పరిధిలోని మహాత్మా జ్యోతిరావు పూలే పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ సంక్షేమ పాఠశాలలో కొత్త డైట్ అమలు ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి దుబ్బాక ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి మరియు ప్రిన్సిపల్ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పడాల రాములు కలిసి హాస్టల్లో కాస్మోటిక్ ఛార్జీలు పుస్తక ఆవిష్కరణ చేయడం జరిగింది. వారు మాట్లాడుతూ హాస్టల్లో ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తెస్తే నా వంతుగా కృషి చేస్తానని చెరుకు శ్రీనివాసరెడ్డి మాట్లాడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హాస్టల్లో విద్యార్థులందరికీ ఒకే రకమైన ఆహారం మెను అమలు చేయడం హర్షణీయమన్నారు. కొత్త డైట్ విధానాన్ని దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి లింగరాజుపల్లిలో బీసీ హాస్టల్లో ప్రారంభించినట్లు ఆయన తెలిపారు.
వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పత్రికా సోదరులకు, విద్యార్థులకు, తల్లిదండ్రులకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. 8 సంవత్సరాల కింద ప్రత్యేక అనుబంధం ఉంది నాకు. ఇక్కడ కాంట్రాక్టర్స్ వచ్చి పని చేయడానికి భయపడుతుండే. ఎందుకంటే రాత్రి 7 తర్వాత ఈ రోడ్డు మీద పోవాలంటేనే ఆ రోజుల్లో నక్సలైట్ ప్రాబ్లమ్స్ ఉండే. 6 తర్వాత ప్రయాణం చేయాలంటే చాలామంది భయపడేవాళ్ళు. నాకు తెలిసిన ఒక కాంట్రాక్టర్తో మాట్లాడి ఖచ్చితంగా మారుమూల ప్రాంతమైన లింగారాజుపల్లిలో ఈ రెసిడెన్షియల్ స్కూల్ అప్పుడు 9 కోట్లతోటి నిర్మాణం చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ పని జరగాలి అని చెప్పి ఆ రోజు వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో టెండర్ వేయించి మరి వాళ్ళు భయపడుతుండే. నా గుర్తు 29 సంవత్సరాల కింద ఇదే ప్రాంతంలో ఒక ఇసుక దిబ్బ పైన ఒక చెద్దరేసుకొని 3 రాత్రులు నేను పడుకున్నా ఇక్కడ. ఎందుకంటే వాళ్ళకి ధైర్యం కల్పించాలని. స్థానిక ఎస్ఐ చూసి కూడా నన్ను మందలించడం జరిగింది, నీకేమైనా పిచ్చా అని. ఒక శాసనసభ్యుడు కొడుకుగా ఉండి రాత్రిపూట నీకు అదేం పిచ్చి ఆలోచనలు, అదేంది పని అని చెప్పి నన్ను మందలించడం జరిగిన అయినా కానీ మరి ఆ రోజు ఎందుకంటే ముత్యం రెడ్డి గారి ఆలోచన ఒకటే ఉంటుండే, ఉన్నత వర్గాల పిల్లలు చదువుకున్నట్టు గ్రామీణ ప్రాంతంలో రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, వాళ్ళ పిల్లలు కూడా ఉన్నత వంతులతో సమానంగా చదువుకోవాలని చెప్పి ఈ ప్రాంతంలో విద్యాభివృద్ధి జరిగినప్పుడే భవిష్యత్ తరాల కోసం బాట వేయాలని చెప్పి ఎంతోమంది ముఖ్యమంత్రుల దగ్గర వెళ్ళి ఈ ప్రాంత విద్యాభివృద్ధి కోసం ఎంతో కృషి చేసిండ్రు.